దర్శకుడు రాజమౌళి హనుమాన్ను అవమానించాడా? హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు తెలుగు సినిమా ఇండస్ట్రీలో పెద్ద చర్చగా మారింది ఒక వివాదం. ఈ వివాదం కేంద్ర బిందువులో ఉన్న వ్యక్తి దేశం మొత్తానికి పరిచయం అవసరం లేని దర్శకుడు, బాహుబలి, ట్రిబుల్ ఆర్ వంటి సినిమాలతో భారత సినిమాను ప్రపంచ స్థాయికి తీసుకెళ్లిన SS Rajamouli. ఈ వివాదం మొదలైన దాని మూలం Varanasi cinema title launch event. Mahesh Babu Rajamouli కాంబినేషన్లో వస్తున్న ఈ సినిమా కోసం అభిమానులు భారీ అంచనాలు పెట్టుకున్నారు. టైటిల్ లాంచ్ కోసం హైదరాబాద్లోని రామోజీ ఫిలిం సిటీలో ప్రత్యేకంగా ఏర్పాట్లు చేశారు. ఒక వేదికపై లక్షల రూపాయలు విలువ చేసే సెట్టింగ్స్, భారీ స్క్రీన్లు, లైవ్ పెర్ఫార్మెన్స్ అన్ని ప్రేక్షకుల కోసం సిద్ధంగా ఉన్నాయి. అయితే ఈవెంట్ ప్రారంభమయ్యాక అనుకోని టెక్నికల్ సమస్యలు వచ్చాయి. భారీ ఎల్ఈడి స్క్రీన్పై చూపించాల్సిన గ్లింప్స్ పలుమార్లు ఆగిపోయింది. వీడియో సరిగ్గా కనిపించలేదు. అభిమానుల్లో అసహనం, నిర్వాహకుల గందరగోళం కనిపించింది. ఇదే సమయంలో దర్శకుడు రాజమౌళి అసహనం వ్యక్తం చేయటం వరకు ఇది సాధారణ ఈవెంట్ ఇష్యూగా కనిపించింది. కానీ తర్వాత వచ్చిన ఒక వ్యాఖ్య మొత్తం పరిస్థితిని మార్చేసింది. ఈ వ్యాఖ్య ఆయన తనదైన నేరుగా మాట్లాడే స్టైల్లో చెప్పిన ప్రేక్షకులు కొంతమందికి అది అభ్యంతరకరంగా అనిపించింది. ఈవెంట్లో మాట్లాడుతూ రాజమౌళి తాను దేవుణ్ణి ఎక్కువగా నమ్మకపోవటం గురించి చెప్పారు. అలాగే తన తండ్రి విజయేంద్ర ప్రసాద్ హనుమంతుడి ఆశీర్వాదం ఈ చిత్రానికి ఉందని చెప్పినప్పుడు అప్పటికే ఈ సమావేశంలో టెన్షన్ ఉన్న రాజమౌళి కొంచెం కఠినంగా స్పందించారు. ఈ వ్యాఖ్యలను చాలామంది గౌరవం లేకుండా మాట్లాడినట్లుగా భావించారు. ప్రత్యేకంగా హనుమంతుడిని గౌరవించే భక్తులు సోషల్ మీడియాలో తీవ్ర విమర్శలు వ్యక్తం చేయడం ప్రారంభించారు. ఈ వీడియో క్లిప్ బయటకు వచ్చిన వెంటనే సోషల్ మీడియాలో చర్చలు వేగంగా పుచ్చుకున్నాయి. అయితే కొందరు దర్శకులు చేసినటువంటి వ్యాఖ్యలపై అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఉండగా మరికొందరేమో ఆయనను సమర్థిస్తున్నారు. రాజమౌళి లాంటి వ్యక్తులు చేసిన మాటలు బాధాయతంగా ఉండాలనే అభిప్రాయం కూడా వినిపిస్తోంది. అయితే రాజమౌళి చెప్పిన ప్రతి మాటను పరిశీలిస్తే ఆయన దేవుడి కథలకు, పురాణాలను ఇష్టపడతానని చెప్పారు. రామాయణం, మహాభారతం తన హృదయానికి ఎంతో దగ్గరగా ఉన్నాయని వివరించారు. మహేష్ బాబు రాముడి గెటప్ వేసిన రోజు తనకే గూస్ బంప్స్ వచ్చాయని కూడా ఈ వేదికపై తెలిపారు. అంటే దేవుణ్ణి నమ్మకపోయినా ఆయన పురాణ గాథలపై ఉన్న ప్రేమ స్పష్టంగా కనిపిస్తుంది. కానీ సోషల్ మీడియాలో ఈ వ్యాఖ్యలను ఒక్క కోణంలోనే చూసి పెద్ద వాదనగా మార్చారు. దేశంలో మతానికి సంబంధించిన విషయాలు ఎంత సున్నితంగా మారాయో ఈ సంఘటన మరొకసారి చూపించింది. ఈ యొక్క వివాదం సినిమా మీద ఎంత ప్రభావం చూపుతుందనే ప్రశ్న ఇప్పుడు చర్చలో ఉంది. అభిమానుల్లో మాత్రం సినిమాపై అంచనాలు మారలేదు. మహేష్ బాబు కెరీర్లో ఇది అత్యంత వైవిధ్యమైనటువంటి పాత్రగా భావిస్తున్నారు. మరోవైపు దర్శకుడు కూడా దీనిపై స్పష్టీకరణ ఇస్తారా అనే ఆసక్తి పెరుగుతోంది. సినిమాతో సంబంధం లేని ఒక చిన్న వ్యాఖ్య ఎలా ఒక పెద్ద చర్చకు దారితీసిందో ఈ సంఘటన మనకు స్పష్టంగా చూపించింది. సోషల్ మీడియా శక్తి ఎంత వేగంగా విషయాలను పెంచుతుందో మళ్ళీ ఒకసారి తెలిసింది. ఈ వివాదం ఇంకా ఎటువైపుకు దారితీస్తుందో, దర్శకుడు రాజమౌళి స్పందిస్తారా, చిత్ర యూనిట్ దీనిపై ఏం చెబుతుందో చూడాల్సి ఉంది.